ఎవరమ్మా ఇక్కడ ఇన్ఛార్జ్?
ఏసీబీ మేడం గారు కూడా.
ఇన్ఛార్జ్ ఎవరమ్మా? ఎవరు? నమస్తే అమ్మా, మీరా ఇన్ఛార్జ్?
అవును ma'am.
Tell me what's going on.
ఏం లేదు ma'am, house arrest ma'am. Amaravati related ఇప్పుడు అక్కడికి వెళ్ళాలని మీరు అనుకుంటున్నారు కాబట్టి law and order issue related
అమరావతికి వెళ్తే ఏంటి ఇబ్బంది? లా అండ్ ఆర్డర్ ఎందుకు అవుతుంది అనుకుంటున్నారు?
ఆల్రెడీ మీరు మీడియాలో స్టేట్మెంట్ ఇచ్చినారు కాబట్టి దాని రిలేటెడ్ మ్యామ్.
దేని మీడియాలో స్టేట్మెంట్ ఏమని ఇచ్చామమ్మా?
నిన్న ఈవినింగ్ ఇచ్చారు మ్యామ్. దాని
ఏమని? నేను ఇచ్చానా?
ఎస్ మ్యామ్, అంటే మీడియాలో న్యూస్ వచ్చింది మ్యామ్. లైక్ మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చినా అక్కడ law and order issue arise అయ్యే అవకాశం ఉంది కాబట్టి we are
నేను ఉట్టి స్టేట్మెంట్ ఇచ్చినా law and order issue arise అవుతుందా?
ma'am మాకున్న ఇన్పుట్ మ్యామ్.
సో మేము మీ ఇన్పుట్ ప్రకారం మేము ఎంతమంది వస్తున్నాం అనుకుంటున్నారు?
మ్యామ్ అవన్నీ కూడా నేను cannot say. Please cooperate with us. House arrest మీకు నోటీస్ కూడా సర్వ్ చేస్తాం, సేవ్ కూడా చేస్తాం
నోటీస్ దేనికి సర్వ్ చేశారు?
చేస్తాం మ్యామ్ ఇప్పుడు.
అరే లా అండ్ ఆర్డర్ ఎందుకు క్రియేట్ అవుతుంది? పోనీ నేను ఒక్కదాన్ని వెళ్ళొచ్చా?
లేదు ma'am.
మరి నేను ఒక్కదాని వెళ్ళినా law and order create problem వస్తుంది అంటారా?
Yes ma'am.
ఎందుకు వస్తుంది అంటారు? Can you explain how? What what do you think I do?
Ma'am not just మీరు మీరు వెళ్తే మీరే కాదు మ్యామ్, ఇక్కడ ఫాలోవర్స్ అందరూ కూడా ఉంటారు కాబట్టి ఏదన్నా అల్లరి జరిగే అవకాశం ఉంటుంది.
సరే, నేను నా ఒక్క సెక్యూరిటీ, ఎవరన్నా అన్నారమ్మా నాకు సెక్యూరిటీ? ఒక్క సెక్యూరిటీ వెళ్తే ఓకేయా?
లేదు ma'am.
ఎందుకు వస్తుంది? Can you explain how?
We have our input ma'am, please cooperate ma'am.
అరే మీ ఇన్పుట్ మీకు ఉండొచ్చండి, మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ మాకున్నాయి కదా,
అందుకనే ma'am we are officially giving you house arrest ఇచ్చేసేయండి మ్యామ్.
అందుకనే పంపించండి. మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ చేయండి, చేసినంత మాత్రాన మేము ఇక్కడే ఉండాలన్న రూల్ లేదు కదా, ఎందుకుంది?
నోటీస్ సర్వ్ చేస్తాం, ప్లీజ్ తీసుకోండి మ్యామ్. ఉంది మ్యామ్, ఉంది మ్యామ్. హౌస్ అరెస్ట్ చేసామని
అరే నా ఆఫీస్కు నేను వెళ్ళడానికి మీకేమిటండి ఇబ్బంది?
అది
అరే కాంగ్రెస్ ఆఫీస్ అన్నది ఒకటి ఉంది, కాంగ్రెస్ పార్టీ అక్కడ నుంచి ఫంక్షన్ అవ్వాలి, మీ ఇబ్బంది ఏమిటి? మీ పెత్తనం ఏమిటి మధ్యలో? Let me go, I have to go to the office.
లేదు ma'am.
I have to go to the office. I'm going to the office. Okay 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 guys, the police is here. I want to go to my office, Congress party office. This is my constitutional right. ఎందుకు అడ్డుకుంటున్నారో చెప్పండి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నా వల్ల ఎలా క్రియేట్ అవుతుందో చెప్పండి. మీరేం చెప్పలేకపోతే let me go to my office. This is my constitutional right.
Sir మనం ఇక్కడ
Please.
Madam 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 madam
No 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 no, this is not right. This is not right. This is not right. అరే, this is not right అండి.
వెనకాల రండి, వెనక్కి రండి.
This is not right. నన్ను ఆఫీస్కు పోనివ్వకపోతే నన్ను పోనివ్వకపోతే నేను ఇక్కడే రోడ్డు మీద కూర్చొని నిరాహార దీక్ష చేస్తాను. మీకు ఎండలు ఎలా ఉన్నాయో తెలుసు. మం మంచినీళ్ళు కూడా ముట్టుకోను. Am I clear? Am I clear? Okay. So నాకేమన్నా అయితే you are responsible. Please be aware. No, I'm not going inside. Why will I go inside? This is my constitutional right. You think I don't have the right to go to my office? మీరెవరండి చెప్పడానికి? Please make way.
Madam please
Please make way. No, please make way.
madam please cooperate madam.
No, no. You are abusing me. You are abusing me. You don't have the right. నా మీద చేయేసే హక్కు కూడా మీకు లేదు. చేయండి ఫస్ట్, చేయండి, చేయి తీయండి, చేయి తీయండి.
ఒకసారి ఎవరో ఒకరు బయటికి
నా మీద చేతులేసే హక్కు మీకు లేదు. చేయి తీయండి. I can't breathe. You are suffocating me. Move. నా మీద చేయేసే హక్కు మీకు లేదు. చంద్రబాబు గారు, this is not right. This is not right.
Madam, మీరు ఆఫీస్కి వెళ్తానంటే we will allow you madam.
ఆంధ్రప్రదేశ్లో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ చీఫ్ మీద ఇంత ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు పార్టీ చీఫ్ మీద ఇంత ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు.
ఒక నిమిషం మేడం, నిమిషం మేడం. మేడం, ఆఫీస్కి వర్క్ వెళ్తా అంటే we will allow madam. అక్కడి నుంచి మీరు Cooperate మీరు కోఆపరేట్ చేస్తానంటే, మీరు ఆఫీస్కి వెళ్తారు అని చెప్పి ఆఫీస్కి ఓన్లీ ఆఫీస్కి వెళ్తా అంటే will allow.
Let me go. Let me go. Okay, let me go to my office. Let me go to my office. Let me go to my office.
వీళ్ళు కోఆపరేట్ చేసి ఆఫీస్ వరకు వెళ్తా అంటే
Let I have always cooperated with law and order. You will not find an instance where I did not.
Okay madam, office work అయితే
Leave them. Move. Move.
ఏంటంటే ఎంత అన్యాయం?